Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. అయోధ్య నగరపాలికకు పాదరక్షల సమస్య, వట్టికాళ్లతోనే వెళ్లిపోతున్న భక్తులు. స్కాన్ చేయి, టికెట్ తీసుకో, హైదరాబాద్లో అందుబాటులోకి వచ్చిన డిజిటల్ పేమెంట్స్. గంగానది నీటిలో అధిక స్థాయిలో బ్యాక్టీరియా, స్నానానికి పనికిరాదని తేల్చిన కాలుష్య నియంత్రణ మండలి. దడపుట్టిస్తున్న ఓపీ ఛార్జీలు 500 నుంచి 2000 వరకు వసూలు. గత నెల రోజులుగా అయోధ్యలో గుట్టలుగా పేరుకుపోతున్న చెప్పుల తొలగింపు పెద్ద సమస్యగా మారింది. ఆలయంలోకి రాకపోకల నిబంధనలు మార్చడమే దీనికి కారణం. ఆలయ ప్రవేశంలో ఉన్న మొదటి గేటు వద్ద భక్తులు చెప్పులు విడిచిపెడుతున్నారు. వీరిని 3వ నెంబర్ గేటు నుంచి బయటకు పంపుతున్నారు. మళ్ళీ మొదటి గేటు వద్దకు వచ్చి చెప్పులు తీసుకోవాలంటే 5-6 కిలోమీటర్లు నడవాలి. దీనితో చాలామంది వట్టికాళ్లతోనే వెళ్ళిపోతున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో ఆర్టీసీ డిజిటల్ చెల్లింపులు అందుబాటులోకి వచ్చాయి. సిటీ బస్సుల్లో గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం వంటి ఆన్లైన్ సర్వీసులను TGSRTC ప్రారంభించింది. గతంలో చిల్లర సమస్యలతో ఇబ్బందులు తలెత్తేవని, ప్రస్తుతం ఆన్లైన్ చెల్లింపులు రావడంతో పరిష్కారం లభించిందని కండక్టర్లు, ప్రయాణికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పవిత్ర గంగానది నీరు స్నానానికి పనికిరాదని బీహార్ కాలుష్య నియంత్రణ మండలి తేల్చి చెప్పింది. రాష్ట్రంలోని 34 ప్రాంతాల్లో 2 వారాల పాటు నిర్వహించిన గంగానది నీటి నాణ్యత పరిశీలనలో ఈ విషయం తేలింది. గంగానది దాని ఉపనదుల ఒడ్డున ఉండే పట్టణాల నుంచి మురుగునీరు, ఇళ్ల నుంచి వచ్చే కలిసే నీరు కారణంగా నదిలో పెద్ద మొత్తంలో బ్యాక్టీరియా చేరిందని సర్వే వివరించింది. అలాగే గంగా దాని ఉపనదుల్లో pH, dissolved oxygen, biochemical oxygen demand వంటివి పరిమిత స్థాయిలోనే ఉన్నాయని తేల్చింది. ఈ నీరు జలజీవరాశుల చేపల పెంపకానికి, వ్యవసాయానికి సరిపోతుందని పేర్కొంది. ఈ సందర్భంగా BSPCB chairman Shukla మాట్లాడుతూ, కేంద్ర కాలుష్య మండలి ప్రమాణాల కంటే గంగానదిలో చాలా చోట్ల ఫికల్ కోలిఫామ్ పరిమితికి మించి ఉందని తెలిపారు. కాబట్టి ఈ నీరు స్నానానికి పనికిరాదన్నారు. నదిలో కలిసే మురుగునీటిని శుద్ధి చేసేందుకు ప్రయత్నిస్తామని వివరించారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ ఛార్జీలు ఇష్టారీతిన ఉన్నాయి. ప్రైవేటు నుంచి కార్పొరేట్ వరకు సగటున 500 నుంచి 1500 వరకు వసూలు చేస్తున్నారు. ఫేమస్ డాక్టర్ అపాయింట్మెంట్ కావాలంటే 2000 కట్టాల్సిందే. సర్జరీల ధరలు చూస్తుంటే పేషెంట్ల గుండెల్లో దడపుట్టేలా ఉన్నాయి. నియంత్రణ లేని ఈ ఛార్జీలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియంత్రణ విధించాలని ప్రజలు కోరుతున్నారు. రేట్లు ఫిక్స్ చేయాలంటున్నారు ప్రజలు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.